హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే, హెల్తీగా ఉండే, ఇంకా క్రిస్పీగా ఉండే జొన్న దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం పావు కేజీ జొన్నలను తీసుకొని 4-5 సార్లు శుభ్రంగా కడిగి 12 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒకసారి కడిగేసి ప్లేట్లోకి ఆరబోసుకోవాలి. ఒక అరగంట సేపు ఆరబెట్టుకున్న తర్వాత కొంచెం తడిగా ఉన్నా పర్లేదు, వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు ఒక 4-5 సార్లు బాగా గ్రైండ్ చేసుకుంటే మెత్తని పౌడర్లా అయితే వస్తుంది. చూసారా, జొన్న పిండి అయితే రెడీ అయింది. ఇప్పుడు నేను దీన్ని ఒక బాక్స్లోకి అయితే తీసుకున్నాను. జొన్న పిండి బాగా మెత్తగా వచ్చింది. ఈ విధంగా రావాలండి జొన్న పిండి అనేది. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకొని దీనిలో ఒక గ్లాస్ కొలత అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ చూసారా, ఈ గ్లాస్ తోటి జొన్న పిండిని ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే జొన్న పిండి కొలత తీసుకుంటామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు బియ్య పిండిని తీసుకోవాలి. ఇలా బియ్య పిండిని తీసుకొని దీనిలోకైతే యాడ్ చేస్తున్నాను. జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా మనం బియ్యపిండి యాడ్ చేయడం వల్ల దోశలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ తురుము, ఇంకా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లాన్ని కూడా తురిమి తీసుకోవాలి. వీటన్నిటిని నేను ఈ జొన్న పిండిలోకి గిన్నెలోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి ఒక స్పూన్ వరకు సాల్ట్ని మనకు రుచికి తగినట్లుగా యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. మనం యాడ్ చేసుకున్నాక బాగా ఒకసారి కలుపుకుంటే అది కన్సిస్టెన్సీ అనేది నీళ్ళగా వచ్చే వరకు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకు 2 గ్లాసుల వరకు నీళ్లు పట్టాయి. దోశ పిండి అయితే బాగా పల్చగా రావాలి. పల్చగా వస్తేనే క్రిస్పీగా వస్తాయి దోశలు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దోశ అయితే వేసేసానండి. jonna dosa కాలడానికి కొంచెం టైం తీసుకుంటుంది, అయినా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసాను. దోశ కొంచెం కాలింది. కాలాక ఒకసారి టర్న్ చేస్తున్నాను. చూసారా jonna dosa ఎంత బాగుందో. మీకు కనుక ఈ jonna dosa నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.